ఓటు హక్కును వినియోగించుకోవడానికి హైదరాబాద్లో ఉన్న ఆంధ్రప్రదేశ్కు చెందిన వివిధ ప్రాంతాల వారు పయనమయ్యారు. ఎల్బీనగర్లో విజయవాడ హైవే ఆంధ్రకు వెళ్లే ప్రయాణికులతో నిండిపోయింది. ఓటు వేయడానికి తమ సొంత ఊర్లకు వెళ్లేందుకు బస్సులు సమయానికి లేవని ఆంధ్ర ఓటర్లు ఆవేదన వ్యక్తం చేశారు. గంటల తరబడి వేచి చూసినా బస్సులు రావడం లేదని వాపోయారు. ఇదే అదనుగా ప్రైవేట్ వాహనదారులు ఛార్జీలు ఎక్కువ వసూలు చేస్తున్నారని తెలిపారు. రైల్, బస్సు టికెట్లు ఇప్పటికే మొత్తం బుకింగ్ అయ్యాయని చెప్పారు. ప్రత్యేక రైల్, బస్సు సర్వీసులను నడపాలని కోరుతున్నారు.
మేము కొండపల్లి వెళ్ళాలండి, అటు రోడ్ కొండపల్లి, విజయవాడ దగ్గరలో. ఛార్జీలు ఎక్కువ అడుగుతుంటారు కాళ్ళు ఎక్కాలంటే. బస్సులు టయానికి లేవు, ఓటేయడానికి వెళ్తున్నాం. మేము వచ్చి రెండు గంటల పైన అయిందండి, బస్సులు లేవు టయానికి, బాగా ఇబ్బందిగా ఉంది.
మేము వచ్చి రెండు గంటలు అవుతుంది. మేము విజయవాడ వెళ్ళాలి ఓటు వేయటానికి. బస్సులు అసలు రెండు గంటలకు కూడా ఒక్కటి కూడా లేవు. ఒకవేళ వచ్చినా కానీ ఖాళీ లేవు. కా కారుకు ఎక్కుదాం అనుకుంటే కారుకు చాలా చార్జ్ అడుగుతున్నారు, డబ్బులు ఎక్కువ అడుగుతున్నారు. ఇంకా మేము ఇక్కడే ఉన్నామండి. ఏం ఎక్కాలో మరి ఏం వెళ్ళాలో అర్థం కావట్లేదు ఇంతమంది జనాలల్లో.
మేము ముంబై నుంచి వస్తున్నామండి. మేము ఓటేయటానికి ఆంధ్రాకి వెళ్తున్నాము. కానీ హైదరాబాద్లో బస్ ఫెసిలిటీస్ లేక ఇబ్బంది పడుతూ ఉన్నాము. ఇప్పుడు గుంటూరుకి వెళ్ళటానికి around of three four hours నుంచి మేము వెయిట్ చేస్తూ ఉన్నాం. ఒక్క బస్సు కూడా రాలేదండి. బస్ ఫెసిలిటీస్ కల్పించి అందరూ ఓటు వినియోగించేటట్టు చేయాలని మేము కోరుకుంటున్నాం ప్రభుత్వాన్ని.